గుప్పెడంత మనసు serial fame Rishi sir alias Mukesh Gowda గారు, వసుధార అలియాస్ raksha Gowda గారు నటించిన గుప్పెడంత మనసు సీరియల్ అంటే మనందరికీ ఎంత ఇష్టం మనందరికీ తెలిసిందే. దీనికి డైరెక్టర్ గారు కుమార్ పంతంగారు అన్న సంగతి కూడా మనకు తెలిసిందే. నిన్న గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి ఒక మెమరీని కుమార్ పంతంగారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అది ఏంటి అంటే, ఒక సీన్ వస్తుంది, సాయి కిరణ్ గారు బెడ్ మీద ఉంటారు, దాని గురించి రిషి సార్ ఏడుస్తూ ఉంటారు ఏదో కారణంతో, అప్పుడు ఏదో జరిగిన ఒక ఇన్సిడెంట్ ప్రకారం. అలా ఏడుస్తూ ఉన్న సీన్ని చూస్తూ ఒక అబ్బాయి టీవీ చూస్తూ తను కూడా ఏడ్ చేస్తూ ఉండడం, నాని is full crying అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో కుమార్ పంతం గారు పోస్ట్ చేశారు. ఇవే కాదు, చాలా ఎమోషనల్ సీన్స్ గుప్పెడంత మనసు సీరియల్ అంతా కూడా ఉంటాయి. తల్లి కొడుకు మధ్య పగ ఉన్నప్పటికీ ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉండే ప్రేమను కూడా అప్పుడప్పుడు ఎస్టాబ్లిష్ చేయడం. ఇంకా తండ్రి కొడుకుల ప్రేమ అయితే చెప్పుకోనవసరం లేదు, అసలు ఒక పీక్స్లో చూపించారు నిజంగా. మహేంద్ర రిషికి మధ్య ఉన్న ప్రతి సీను కూడా హైలైట్గానే ఉంటుంది, ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవడం. ఇక రిషి వసు మధ్య లవ్ సీన్స్ అయితే ఇంకా కొల్లలు, అసలు ఒక్కో సీన్ ఒక్కో ఆణిముత్యం అనే చెప్పుకోవచ్చు. అంత బాగా డిజైన్ చేయడం జరిగింది సీరియల్ మొత్తం కూడా వాళ్ళ సీన్స్. అయితే కుమార్ పంతం గారు నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో మాత్రం దీనికి సంబంధించిన వీడియోని పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.